ఈరోజు మనం విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నాం. మరి ఈరోజు సాయంత్రం ఒక వాతావరణం ఉష్ణోగ్రత వచ్చి 22 నుంచి 27 మధ్యన ఉంది ఉష్ణోగ్రత. కొద్దిగా వేడిగా అనిపించిన చల్లని గాలి వల్ల మరి ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, విజయవాడ స్థానికంగా ఉన్న ప్రజలు మరి ఇక్కడ రావడం, రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి సాయంకాలం ఈ ఇక్కడ వాతావరణం మనం చూస్తే 6:30 7 తర్వాత నుంచి 6 అంటే 6:30 నుంచే వాతావరణం మనం చూడొచ్చు. వెనకాల అక్కడ మరి మేఘాలు కూడా క్లియర్ గా ఉన్నాయి, వర్షం పడే పరిస్థితి ఏమీ లేదు. కానీ ఏంటంటే చల్లని వాతావరణం. 6:30 తర్వాత నుంచి ఆ 6:30 తర్వాత నుంచి మనం ఖచ్చితంగా ఎవరైతే మరి రిలాక్స్ అవ్వడానికి కావచ్చు, బ్యారేజ్ మీద నుంచోడానికి కావచ్చు, ఇక్కడ కూర్చోడానికి కావచ్చు, రిలాక్స్ అవ్వడానికి కావచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వం వారు సూచిస్తుంది ఏంటంటే ఒక స్వెటర్ ఖచ్చితంగా బయటకు వచ్చేటప్పుడు స్వెటర్ ని మెయింటైన్ చేయాలని చెప్పి ప్రభుత్వం సూచించారు. కాబట్టి ఈ నవంబర్ మాసం అంతా చలి మాసం కాబట్టి ఖచ్చితంగా బయటకు వచ్చే ప్రతి జనాలు ఖచ్చితంగా ఒక స్వెటర్ ని వాళ్ళ దగ్గర మెయింటైన్ చేయాలని గవర్నమెంట్ సూచిస్తుంది. T9 news, Vijayawada, Kanniganti Jayakumar. ఈరోజు మనం విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నాం. మరి ఈరోజు సాయంత్రం ఒక వాతావరణం ఉష్ణోగ్రత వచ్చి 22 నుంచి 27 మధ్యన ఉంది ఉష్ణోగ్రత. కొద్దిగా వేడిగా అనిపించిన చల్లని గాలి వల్ల మరి ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, విజయవాడ స్థానికంగా ఉన్న ప్రజలు మరి ఇక్కడ రావడం, రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి సాయంకాలం ఈ ఇక్కడ వాతావరణం మనం చూస్తే 6:30 7 తర్వాత నుంచి 6 అంటే 6:30 నుంచే వాతావరణం మనం చూడొచ్చు. వెనకాల అక్కడ మరి మేఘాలు కూడా క్లియర్ గా ఉన్నాయి, వర్షం పడే పరిస్థితి ఏమీ లేదు. కానీ ఏంటంటే చల్లని వాతావరణం. 6:30 తర్వాత నుంచి ఆ 6:30 తర్వాత నుంచి మనం ఖచ్చితంగా ఎవరైతే మరి రిలాక్స్ అవ్వడానికి కావచ్చు, బ్యారేజ్ మీద నుంచోడానికి కావచ్చు, ఇక్కడ కూర్చోడానికి కావచ్చు, రిలాక్స్ అవ్వడానికి కావచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వం వారు సూచిస్తుంది ఏంటంటే ఒక స్వెటర్ ఖచ్చితంగా బయటకు వచ్చేటప్పుడు స్వెటర్ ని మెయింటైన్ చేయాలని చెప్పి ప్రభుత్వం సూచించారు. కాబట్టి ఈ నవంబర్ మాసం అంతా చలి మాసం కాబట్టి ఖచ్చితంగా బయటకు వచ్చే ప్రతి జనాలు ఖచ్చితంగా ఒక స్వెటర్ ని వాళ్ళ దగ్గర మెయింటైన్ చేయాలని గవర్నమెంట్ సూచిస్తుంది. T9 news, Vijayawada, Kanniganti Jayakumar.